కాంగ్రెస్ నాయకులు ఎవడన్నా ఊర్లలోకి వచ్చిండనుకో, బిడ్డ ఈ వీడియో చూపించి ఇరవై ఐదు వందలకు వడ్లు కొన్నాకనే మీరు ఓటు అడగాలని చెప్పి ఎక్కడికక్కడ వాళ్ళని నిలదీయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇరవై ఐదు వందలకు వడ్లు కొనకుండా రేపు ఓట్లు అడిగే హక్కు ఈ కాంగ్రెస్ పార్టీకి లేదు గాక లేదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇవి చెప్పే కదా మీరు ఓట్లు వేయించుకున్నది, మాయ మాటలు చెప్పే కదా ఓట్లు వేయించుకున్నది. మరి వచ్చిన వడ్లకు బోనస్? దయచేసి మీరందరూ కల్లాల దగ్గర, ఊర్లలో మీ రైతుల దగ్గరికి పోయి ఇగో ఈ రకంగా మోసం చేసింది, మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే ఈ కొడుకులు ఐదేండ్ల దాకా దొరకరు, ఇప్పుడే గట్టిగా దొరకబట్టి చిత్తు చిత్తుగా కాంగ్రెస్ పార్టీని ఓడగొడితేనే మా హరీష్ అన్న అసెంబ్లీలో గట్టిగా అడుగుతాడు అని చెప్పాలి. అదే విధంగా రైతు బంధు, ఆ రోజు నేను టీవీలో మీరందరూ చూసిండ్రు, ఆర్థిక మంత్రిగా ఎన్నికల కమిషన్ అనుమతి వచ్చింది. ఎల్లుండి సోమవారం నాడు పొద్దుగాలనే మీ ఫోన్లన్నీ మోగుతాయి, రైతు బంధు పైసలు పడతాయని నేను చెప్పిన. కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు, ఏ ఇప్పుడొస్తే పదివేలు, మేమొస్తే పదిహేను వేలు అన్నారు. ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేసిండ్రు, ఇవి ఆపాలన్నారు, ఉన్న పైసల్ని ఆగబట్టిండ్రు. ఇవాళకి నాలుగు నెలలైనా ఇప్పటికీ పూర్తి స్థాయిలో ఇంకా అందరికీ రైతు బంధు రాలే. పోనీ పదిహేను వేలు ఇచ్చిండ్రా, పదిహేను వేలు లేవు, ఆ పదివేలు కూడా పూర్తిగా ఇయ్యలేదు. రైతు బంధు అంటే పెట్టుబడి సాయం. పెట్టుబడి సాయం ఎప్పుడు రావాలి? దుక్కి దున్ననీకి రావాలి, నాట్లకు రావాలి, కలుపు తీస్తేందుకు రావాలి, దుక్కి మందుకు రావాలి. పంట కోతకు వచ్చినా దిక్కులేదు ఇప్పటికి. ఇది కాంగ్రెస్ నీతి. మన కేసీఆర్ ఉండగా కరోనా వచ్చింది, నేను యాద్ చేస్తున్నా మీకు, రెండేళ్లు వరుసగా కరోనా వచ్చినా కరోనా కష్టకాలంలో కూడా టైం మీద రైతు బంధు అందిందా లేదా? మరి ఆనాడు కరోనా కష్టకాలంలో కేసీఆర్ రైతు బంధు ఇస్తాడెట్లా? ఈ కాంగ్రెస్ వాళ్ళు మనం సిలకు పెట్టిన పైసలు రైతులకు ఇయ్యరెట్లా? ఒక్కసారి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆ రైతు బంధు చూపి బై
వ్యవసాయ పనులు మొదలయ్యే ముందల్లే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతు.
ఆపిగా. వ్యవసాయ పనులు ప్రారంభమయ్యే ముందే ఇస్తాడు పదిహేను వేలు. పదిహేను వేలు లేవు, పదివేలు లేవు. మరి ఏమిచ్చిందే రైతులకు నేను అడుగుతున్నా? కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన ఒక్క హామీ అమలు చేసిందా? రెండు లక్షల రుణమాఫీ మోసం, మీరు అనుండ్రి మోసం అని గట్టిగా. రెండు లక్షల రుణమాఫీ, ఇరవై నాలుగు గంటల కరెంటు, ఐదు వందలు వడ్లకు బోనస్, రైతు బంధు పదిహేను వేలు, కౌలు రైతులకు పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు. మరి అన్ని మోసాలు ఇంకెందుకు ఓటేయాలి?
ఒక్కటన్నా రైతులకిచ్చిన ఆరు హామీల్లో ఒక్కటన్నా చేసినారే? కొడుకులు బాండ్ పేపర్ల మీద రాసిచ్చిర్రు, నోట డాక్యుమెంట్లు ఇచ్చిర్రు, కాళ్ళల్లో మొక్కిర్రు, ఇది ఏఐసిసి మాట అన్నారు. గెలువంగానే ఆయన తెప్ప తగిలేసిండ్రు. వీళ్ళకి బుద్ధి చెప్పొద్దా మనం? మరొక రైతుల్ని మోసం చేసిండ్రా, పేదలను కూడా మోసం చేసిండ్రు. అవ్వా తాతలకు ఈ రాష్ట్రంలో నలభై రెండు లక్షల ఎనభై వేల మంది ఆసరా పెన్షన్ తీసుకుంటోళ్ళు ఉన్నారు. అవ్వా తాతలు గాని, బీడీ కార్మికులు గాని, నేత గీత కార్మికులు గాని, వితంతువులు గాని, మన డయాలసిస్ ఎయిడ్స్ పేషెంట్లు గాని, ఏం చెప్పినా వికలాంగులకు గాని వీళ్ళందరికీ ఒక్కసారి అది కూడా చూపి బై చూసినాక మాట్లాడతా. జర చూపి.
పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు ఐదు వందలు వెయ్యి ఇయ్యమని.
ఇక ఆపు. ఇప్పుడు.